ఎవ్వలేం తీసుకుపోయేది కాదన్నమాట. ఎవడైనా ఓ వస్తువు ముట్టినా స్వామివారిని వెంటబడతాడనమాట. గంత జీతం ఉంటాడు. స్వామివారిని వెంటబడి లాక్కొని వస్తాడనమాట. రాత్రులు కూడా జగన్నాథుడు తిరుగుతూనే ఉంటాడు. భగవద్భక్తులకి ఎంత సేవ చూడండి అతను. ఒకనాడు నారాయణ గారు కొన్ని దినాల పాటు గ్రామాంతరానికి పోయినారన్నమాట. ఆశ్రమంలో యశోదమ్మను నరసమ్మ చెల్లెను భార్య ఇద్దరే ఉండేదన్నమాట. మరకుకు నుండి అరే వీళ్ళు భయపడతారు కొంచెం, మరకుకు నుంచి ఒక మనిషి ఉన్నాడనమాట. స్వామి లేనప్పుడు నేను వచ్చి పంటానండి అన్నాడనమాట. నిశ్చయం చేశారు. ఆయన వచ్చి నిత్యం రాత్రికి అధిక 2-3 కిలోమీటర్లు రావాలి మనిషి పండుతందుకు, పడుకునేందుకు వస్తుండేవారు అనమాట. ఇట్లా నిత్యం వస్తుండే. పాపం మీరేం ఊరికి పోయినారు, వస్తున్నారనమాట. ఒకనాడు ఆయనకు జ్వరం వచ్చింది. వచ్చేట ఆయనకు చేతనైతే లేదు, నేను గత 2-3 కిలోమీటర్ల దాకా ఏడ పోవాలి, ఏడ రావాలి, నేను ఏం చేయాలనుకున్నాడు. ఆయన అశ్రద్ధతో రాక తన ఇంట్లోనే పడుకున్నాడు అనమాట. నిద్రపోయినాడు, పడుకున్నాడు అనమాట. ఒక పురుషుడు వచ్చాడనమాట ఆయన కలలో వచ్చి, అరే ఇవాళ పోలేదెందుకురా నువ్వు ఆశ్రమానికి అన్నాడు అన్నమాట. అంటే అసలు పొమ్మని గట్టిగా చెప్ప, ఇప్పుడని పొమ్మని గట్టిగా చెప్పిండు అనమాట. నిద్రపప్పు పాడైపోయి పోతున్నాడు మేలుగాంచి మళ్ళీ వన్నాడు. ఆయన అటు పోగానే ఇలా వన్నాడు అనమాట. విసుగుతో బట్టలెత్తి ఎవడు పోతాడు నాకు శాతం అయితే లేదు, కొంచెం పోతుంది అని పన్నాడు అనమాట. ఆ పురుషుడు మరల కోపానికి వచ్చాడు. అరే నీకు చెప్తే మనసున పడతలేదురా, పోవా నువ్వు అని వచ్చి ఆ తర్వాత వచ్చి ఇతను ఇంకా నువ్వు పోలేదట్రా పొమ్మన్నాడు అనమాట. పోతా పోతా మళ్ళీ కళ్ళు మూత పడుతుంది. ఆయన మళ్ళా వన్నదన్నమాట. నువ్వు ఇట్లా పో, ఒక్క చెంప తీర్సాలు దెబ్బ దంచుడు, పెడిమిరికెళ్ళి కొడితే గుమ్మడికాయ పడినట్టు ఒక్క దెబ్బకి ఇంత దెబ్బ ఉడిపిపోయిందన్నమాట. అప్పుడు ఇక చక్కగా పోతారండి అని మేలు కాంచి భగవత్ కృత్యములకు ఆశ్చర్యపడుతూ దేవుడు ఎట్లా చేస్తాడు చూపోకపోతే ఆ రాత్రి ఆశ్రమంకి వచ్చాను. వచ్చి ఊకున్నాడా, జరిగిన కథ అంతా చెప్పిండు. నాకెవరో వచ్చిండు కలలో, తీసుకుపోరా అన్నాడు. పోతానన్నాడు, మళ్ళీ కన్ను మూసుకున్నా. లక్ష మళ్ళీ పాలు వచ్చి మళ్ళీ చెప్పాడు. మూడోసారి చెప్పిండు చూడు, బుర్ర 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 గుమ్మడికాయ ఎట్లా వంగింది అమ్మ, గిట్ట కొట్టిండు అనబట్టే అంత భగవంతుని యొక్క దయను అభిమానం చూసి ఈమె అనుకున్న నరసమ్మను ఈమె అనుకున్నారనమాట. అబ్బా దేవుని దయం మా మీద ఎంతున్నదండి, ఎవడున్నాడు అని అనుకోని అంటారనమాట. దయనేమి వర్ణింతును శ్రీరామచంద్ర శ్రీ పాండురంగని దయనేమి వర్ణింతును, శ్రీ భయపడునునని నీదు భక్తులగా పాడ, భయపడుదునని నీదు భక్తులగా పాడ, దయతోడైత నిన్ని తోడి తెచ్చివిత తండ్రి దయనేమి వర్ణింతును శ్రీ పాండురంగని దయనేమి. నిన్ను వేడు వరలకు ఎన్నడు భయము లేదు, నిన్ను వేడు వరలకు ఎన్నడు భయము లేదు, అనడు నీ సూక్తిని అమలు దుఃఖితివి తండ్రి దయనేమి వర్ణింతుము. శ్రీ పాండురంగని దయనేమి వర్ణింతు, దయనేమి వర్ణింతుము. పాండురంగ, నీ దయ ఎంతమందిది, మేము భయపడతామనుకొని భక్తులను కాపాడుతందుకు ఆయన ఇంటికి పోయి తొలుకొని వచ్చినావా, కాబట్టి నిన్ను వేరే వాళ్ళకి ఎన్నడూ కూడా దుఃఖం లేదు తండ్రి అని వాళ్ళ మధ్యనే అదే నరసమ్మ గారు వాళ్ళు అనుకున్నారన్నమాట. ఒక్కసారి నారాయణ గారు చెమటలు బాగా పట్టుతున్నాయి, ఉడకపోస్తుంది అనుకునే భావంతో నిరావరణ అంటే ఇట్లా ఇది బంగ్లా, దాని ముందర ఆవరణ మీదేం లేకుండా చోట్ల ప్రదేశాలు పడుకున్నారనమాట. అప్పుడు చిన్నగా లోపల నారాయణ గారికి అంతర్జీతం, లోపల జ్వరం ఉందన్నమాట. ఏమంటారు కదా లోపల జ్వరం, లో జ్వరం ఉందన్నమాట. అట్లా దాని ముందర పన్నాడు అన్నమాట. ఇప్పుడు వీరికి అంతర్జలం కూడా ఉండెను. కొంత రాత్రి వరకు ఒక పురుషుడు వచ్చి ఇట్టన్నాడు, నాయనా లే, లెమ్ము లెమ్ము, లేచి లోపల పరుండుమని అన్నాడనమాట. లేస్తానన్నాడు, మళ్ళా పన్నాడు. ఇటు 2-3 సార్లు ఆ సార్లు అనుసుండ కూడా వీరు మళ్ళీ అట్లే పడుకొని ఉన్నారన్నమాట. మూడవసారి ఆ పురుషుడే వచ్చి అదే వచ్చి భుజములు తట్టి లే ఇట్లే బాగా ఊపి లోపల పడుకోమన్నారు. వీరు చూసరికి ఎవరైనా లేపేటోళ్ళు అనుకునే వరకు మాయమైపోయినాడు అనమాట. వీరు తప్ప లేచి చూసుకునే వరకు వీరు కప్పుకునేది అది అది చూస్తే చూస్తే మొత్తం తడిసిపోయింది, పిండి నాకు నీళ్ళు వెళ్తున్నాయి. గంత గది గంత కాపాడతాడు భక్తులను. అట్లా లేచి చూసే వారికి ఏది కప్పుకునే బట్ట చూడ మొత్తం మంచులో తడిసి మంచు పడ్డది, తడిసిపోయింది. అందులో ఉండి పిండ చాలా నీళ్ళు వెళ్ళినాయన్నమాట. అప్పుడు శ్రీవారు ప్రభు చేసిన కృత్యమునకు చూసి విస్మయంగా ఇటు అనుకుంటున్నారు, చాలా అబ్బా నేను ఎంత ముద్దు నిద్రపోతే అది నిద్రపోవడేమో కానీ నా పెయ్యే బాగుండక ఉండే ఇటువంటి ఇట్లా ఎట్లయిపోయా అని అనుకొని ఆ తర్వాత అనుకున్నారన్నమాట. అనుకొని ప్రభునిదు మహిమా పొగడ తరంబే, ప్రభునిదు మహిమా పొగడ తరంబే, ప్రేమ స్వరూప పాండురంగ ప్రభునిదు దయను పొగడ తరంబే, చిన్న చిన్న బాధల నైనను నీవు చేరువ నుండియు చక్కజేసితివి ఎన్న తరమేని దయయించని ఆపన్న శరణ్య పాండురంగ దయనేమి ప్రభు నీదు మహిమను పొగడతరంబే ప్రభు నీదు మహిమను పొగడతరంబే. నా హార్మోని కన్నా సార్ తాళాలే మంచిగా ఉన్నాయి. మంచిగా అవతల మంచిగా వెళ్తాయి కదా. సరే, ఇదే విధంగా ప్రభు మహిమను పొగడుతూ ఎంత మంచి వాడవయ్యా, చిన్న చిన్న బాధలనైనను నీవు చేరువ నుండి చక్క చేసి దగ్గరికి వచ్చి గిన్ని మాట లేపి అని పిండి చూస్తే బిందెల కావాలి నీళ్ళే, నాకు దగ్గు వర్షం పడితే నేను నష్టపడతాను. ఎంత భగవంతుడు కృపణ చూడండి, ఎవరు లేపుతాడు అన్నాడు. నీ దయ ఏమని వర్ణిత్తును, మంచులో పడుకొని బాగా బాధపడతానని అన్న పడింత చేసి మరింత నీ నా జ్వరానికి దోహదమవుతాదని కీడు చేస్తాదని నీవు 3 సార్లు వచ్చి శ్రమపడి నా కొరకు మమతతో వచ్చి చేతివా, నేను కనుక కానక మూడు పర్యాలు వచ్చినట్టు చేస్తుంది కదా అని కృతజ్ఞతా బాష్పములు రాలుతూ అయ్యో ఎంత పని చేస్తే అని రాలుతూ ప్రభును చింతింపుచు లేచి లోపల అప్పుడు పడుకున్నాడు అన్నమాట. పడుకొని ఈ మాత్రం ఆపదకైనను జగత్ప్రభు వీరిని వెంబడించి విడువక మక్కువతో ఇంత చిన్న కష్టాన్ని కూడా భగవంతుడు ప్రేమతో చూస్తాడు. నిజంగా నేను కాదు నువ్వు కాదు, ఎవడు భక్తి చేస్తే వాళ్ళకి ఇట్లా చేస్తాడన్నమాట. ఇక చేశారు. ఒక్కసారి ఏదో పెళ్లికి నారాయణ గారిని పిలిచారన్నమాట. ఆ తర్వాత పిలిస్తే అట్లా బ్రాహ్మణ్యం బాగా వచ్చారన్నమాట. దగ్గర బాగా ఆ లగ్నానికి చాలా సోమయాజులు, పండితులు, ఆ తర్వాత గణితజ్ఞులు, సామాన్లు అందరూ బ్రాహ్మణులు చాలా మంది వచ్చారు. అందరు వచ్చారు, ఉన్నారు, అక్కడికి వచ్చారు, ఉన్నారు. అయితే వీరు కూడా కూర్చున్నారు. అందరు వచ్చారు, సభకు వచ్చారు. సభ వేస్తున్నారు, పెద్ద శతరంజులు జంపకాన్ని వరిశారు, అందరికీ కూర్చుంటానికి వచ్చారు. వీరు మాత్రం వీరి కొరకు ఏం చేశారంటే కొంచెం వీరు పెద్దవారని నడుమ ఒక పీట అది వేసి వెనుక మెత్త పెట్టి కొంచెం ఆరాంగా ఉండాలి, స్పెషలిస్ట్ నాకు కదా పెట్టాడు సార్కు లేకుండా అట్లా వేసినట్టు వేసి పెట్టింది అన్నమాట. అయితే అందరు వచ్చారు, చుట్టూరు కూర్చున్నారు, వందలాది మంది కూర్చున్నారు. ఈ వీరు నారాయణ గారు కూడా పోయినారు. అరే నాకింత స్పెషల్గా మెత్తలు గిన్న పెట్టి పెట్టినారు, ఇంకెందుకు, నాకన్నా పెద్దవారైన సోమయాజులు కూడా ఉన్నారు, వాళ్ళు ఏమనుకుంటారో, నేను ఎట్లున్నా ఏదున్నా అనుకొని ఇంకా సన్యాసి కానే లేదు. ఆ బెత్త తీసుకుపోయి ఆ సోమయాజు దగ్గరకు పోయి ఆయనకి వెనుక పెడదామని ఇట్లా వంగిండు. ఆయన ఒక్కపారి తీసి ఆడిసిరి పారేసాడు. ఏమనుకున్నావు, పీట నీకు ఎత్తులు పీటలు అనుకున్నాడు. ఆడవారేసాడు. అయ్యో దేవుడు, కూర్చున్నాడు. అరే ఎంతో భయంతో నాకు వాళ్ళు తెలియక నాకు పెట్టిండ్రు, తెలియక కాదు ఈయన మీద ప్రేమ పెట్టిండ్రు. ఆయన అన్నాడు, నేను సోమయాజును ఉండంగా నువ్వు ఆయన పెడతావనే భవతాడు వారేసు. ఏమీ అనలేదు. సరే అయ్యా, అప్పుడు
దానికే సోమయాజి.
ఆ తర్వాత చప్పుడేకప్పుడు సభ అయిపోయింది. సభ అయిపోయింది అన్నమాట. అప్పటికి ఆ పూట సభ అయిపోయింది అనమాట. మరి నాకు మెత్త పెట్టమని, ఈయనకు మెత్త పెట్టమని ఎవడు చెప్పాడు? ప్రేమలోని గౌరవిస్తాడు ఎవడైనా, ప్రేమలోనే ఎవడు గౌరవిస్తాడనమాట. ఆ తర్వాత నిష్కారణంగా ఆయన మీద అవమానం చేయాలి. ఈయనకు పెద్ద పీఠమా, ఈయనకు మెత్తలా, ఈయనకు ఏంది, అందరికీ గట్లుంటుంది అన్నమాట అనుకున్నాడు. ఎట్లుండాలి, భాగవతాపచారం చేశాడనమాట. ఆ తర్వాత చేసినాడనమాట. ఏమైంది, ఇచ్చాడు సోమయాజులు మన తన ఠికానికి పోయి విడిది ఉంటుంది కదా అందరికి ఇచ్చేది, ఆ విడిది పోయినాడు అనమాట. ఇక కడుపు నొప్పి లేచిన సోమయాజులు గారి కంటే మొత్తుకునేటట్టు అయిపోయిందన్నమాట. మొత్తుకునేటట్టు అయిపోయిందన్నమాట. ఆయన అన్నాడు, నాకు ఇటువంటి కడుపు నొప్పి నా జన్మలో లేదండి, నేను లేదు అప్పుడు అనుకుని గిలగిల గిల కొట్టుకుంటుండ అన్నమాట. ఆ పడుతున్నాడు అనమాట. ఎవరో చెప్పినారు, సామాన్య అంత వేల మంది అయ్యి బ్రాహ్మలు ఎవరో చెప్పారు నారాయణ గారికి. ఆ బ్రాహ్మణికి పాప సోమయాజులకు బాగా గిలగిల కొట్టుకుని తల్లాడుతున్నాడు అనమాట. దెబ్బకే ఉరికిండు తన ఆశ్రమం నుంచి, తన ఠికాన్ నుంచి విడిచి ఆడికి పోయినాడనమాట. అయ్యా ఏమైంది మీకు, కడుపు నొస్తున్నదా, బాగా బాధపడుతుందా? కర్ణాదృష్టితో నా పొట్టను చూశాడనమాట. అయ్యో, ద్రోహికైన పూజ పుణ్యపురుషుడు ఎంత ద్రోహం చేసినా భక్తులు వాళ్ళకు పూజ చేస్తారన్నమాట. తెలవక చేశాడు అనుకుంటారు. ద్రోహికైన పూజ సల్పు పుణ్యపురుషులు కావున ఆయన తన మృదు మధుర కరముతోట దగ్గర కూర్చుండి కడుపు మీద రాస్తున్నాడు అనమాట. తిన్నగా రాయచు భగవాన్ని ప్రార్థిస్తున్నాడు, స్వామి ఎట్లా ఈయనకింత, ఆ తర్వాత ఈయనకి ఎట్లా అని అనుకున్నాడు అనమాట. స్వామి ఎట్లా ఈయనకింత కడుపు నొప్పి ఎట్లా? ఇతనికి ఇంత బాధ ఎందుకు, అతనికి ఇంత బాధ ఎందుకు, అతడు నీదు బిడ్డడే కదా, అతనికి ఇంత బాధ ఎందుకు, అతడు ఒకవేళ అపచారము చేసిన నాదు కోరికపై మన్నింపరాదా, నా నిమిత్తముగా బాధపడుచున్న నీవిచ్చినేట్టు నేను చూతును, అతనికి ఇంత బాధ ఎందుకు స్వామి, అతనికి ఇంత బాధ ఎందుకు స్వామి, అతడు.
కూడా నీ బిడ్డనే కదా, అతనికి ఇంత బాధ ఎందుకు? ప్రార్థన చేశాడు, స్వామి ఆయనకి ఇంత కడుపు నొప్పి అంటే ఎట్లా? ఆయన నీ బిడ్డలు కాదా? ఆత్మలందరూ నీ కావా? నువ్వు ఇట్లా ఎందుకు ఆయన బాధ పరంగా చూస్తూ? అదే కాక ఒకవేళ అపచారమే చేసింది అనుకోండి, నా కొరక మీద మన్నించరాదా? ఆయనకంత కడుపు నొప్పి లేస్తాదా? నా కొరకు ఆయనకి కడుపు నొప్పి వచ్చింది కాబట్టి నేను ఎట్లా సహించుకుంటా? నాకు అపచారం చేసింది కాబట్టి శిక్షగా ఇచ్చినావు అంటాడనమాట. అని మరి ఏంటి చేసేది? ఆయన కడుపు నొప్పి పూర్తిగా కమ్మి కావాలన్నమాట. అందరు నీ బిడ్డలే కదా, అపచారం చేస్తే నా మాట మీద మన్నించరాదా అని చెప్పినాడనమాట. అని భగవన్నామం చేస్తున్నాడు. జై జై విఠేల జయ జయ, మళ్ళీ పాట ఆలస్యం అయిపోతుంది అని ప్రార్థిస్తూ అతని పొట్టను బాగా ఇమురుతున్నాడు అన్నమాట. వెంటనే తటాల తగ్గిపోయింది అన్నమాట. ఎందుకంటే చెప్తాడనమాట, కన్నుల నొప్పి తగ్గుట అసంభవం. ఎందుకంటే ఇట్లు భక్తుడు కనుక అట్లా చెయ్యకపోతే అసంభవం, కడుపు నొప్పి కమ్మి కాకపో. ఎందుకంటే భగవత అపచారమును భగవానుడు స్వతంత్రముగా మన్నిస్తాడు. దేవుని తిట్టి దేవునికి నష్టపెడితే దేవుడు మన్నిస్తాడు. కానీ మార్చివేయగలుగుతాడు. ఆయనకి దేవుని తిట్టాడు అనుకోండి, దేవునికి ఏమో చేయలేదు, ఏమో దొంగ పాపం చేసినాడు దేవుని సంబంధంలో. ఆ దేవుడు నన్ను ఇట్లా చేసినావు కాబట్టి నువ్వు నన్ను బతిలాడితే అయితే మన్నిస్తాడు, లేకపోతే మన్నించడు, మన్నిస్తే కూడా మన్నిస్తాడు. కానీ మార్చదాలను. కానీ భక్తునికి సలిపిన అపరాధమునకు మాత్రము స్వామి స్వతంత్రంగా మన్నింపడు. నువ్వు భక్తుని బాగా తిట్టినావు, నష్టపెట్టినావు, నా దగ్గరికి వచ్చినావా, నా చేతిలో లేదు పో, ఆయన మన్నించినాడే నీ బాధ నివారణ అవుతుంది అంట. చూశాడా? ఎప్పుడు యాదించుకోండి కొంచెం. దేవునికి చేసిన అపరాధానికి ఆయన పొందా, అప్పుడు తెలియక చేసినావు పో, మన్నిస్తున్నాను పో అంటాడు. కానీ భక్తునికి చేసిన అపరాధానికి ఆయన మనసులో ఏముందో నువ్వు నా దగ్గరికి వచ్చినావు, అది కాదు. ఎప్పటిదాకైతే ఆయన మన్నింపడో అప్పటిదాకా నేను చెయ్యను, చెయ్యరాదు నాకు, నేను బంధించబడతాను అన్నాడు. కావున శ్రీవారి వాంఛ స్వామి కందని ఎడల ఈయన ప్రార్థన చేసి నా కొరకన్నా నువ్వు కమ్మి చేయవాని అంటే అప్పుడు ఆ కడుపు నొప్పి కమ్మైందన్నమాట. దీనికి ప్రతిక్రియ చేయకుండా శ్రీవారు మాత్రం ప్రతీకారమునకు బదులు అతనికి మనఃపూర్వకంగా పరిచర్య గావించిన కదా. కావున ఎంత నువ్వు దేవుణ్ణి వేడుకో, ఎవరికి అపరాధం చేశావో ఆయన క్షమిస్తేనే మహాత్ముడైతే అది తగ్గుతుంది, కానీ లేకపోతే నేను స్వతంత్రుడు కాదు, ఆయన బాధపడ్డందుకు నేను మన్నిస్తానా? కాబట్టి ఈయన అపరాధం క్షమించమని వేడేపటికే ఆయన కడుపు నొప్పి కమ్మైంది.
కాబట్టి భక్తుని చేసిన అపరాధం భగవంతుడు కూడా మన్నించలేడు అని అంటాడనమాట. కాబట్టి అతనికి మనఃపూర్వక పరిచయం చేసిన కాదు కాదు కదా. కావున వీరి సహనశీల శక్తి ఎంత శక్తి ఏమంటలేదు ఈయన, ఎంత ఓపిక, గంత నిండు సభలో ప్రేరకంలో మెత్తదీసి అటువారేసి ఇప్పుడు మళ్ళా కడుపు నొప్పి వస్తున్నారు దగ్గరికి వచ్చి సొంతగా భరించి నేను చేసిన నా కొరకు ఇంత బాధ అవుతుంది, నన్ను చేసేపటికి ఇంత కష్టం, నువ్వు మన్నించలేవా నా మాట అంటే కమ్మైందన్నమాట. అలాగే భగవంతుని ఏమైనా చేస్తే ఆయన పోరా పో అంటాడు, కానీ భక్తుని చేసిన అపరాధం మాత్రం ఆయన ఎప్పటిదాకా క్షమించడు. అది కాదు కాదు కాదు. కాబట్టి అంత ప్రేమ. సరే, నువ్వు ఎప్పుడు ఇక నాకు 2 రోజులు 3 2 అనమాట దాని లాభం. ఒక్కసారి ఈ ఆశ్రమంలో శ్రీచక్రం ఉంటే బాగుండు, బ్రాహ్మణులు వింటే బాగా సంతోషపడతారు అన్నమాట. వాళ్ళకి ఇది బాగా ప్రేమ, బాగుండు అనుకున్నాడనమాట. ఎవరైతే నిష్కామ ఏ కోరిక లేకుండా లోకంకు మేలు కావాలని కోరుతారో అది వస్తుంది. కాబట్టి ఈ నిష్కామంగా ఆశ్రమంలో ఇది ఉంటే బాగుండు అనుకుని సంకల్పించారనమాట. అనుకోగానే ప్రభులీలగా భగవంతుడు ఆయన భక్తులు ఏది కోరుతాడో వెంటనే చేసి పెడతాడు. ఇదైతే ఇంత వైభవంగా జరుగుతా నేను కూడా అనుకోలేదు అది. కానీ ఆయన గుణమైంది, భగవంతుని గుణం ఏంటంటే వాళ్ళు ఏది కోరితే చేసి పెడతాడు. అప్పుడే సొంత స్వప్నం వచ్చింది నీకు, దొంతి గ్రామంలో దగ్గర శ్రీచక్రం ఉన్నది అని కల వచ్చిందనమాట. ఆయన పని అక్కడ ఉన్నదా అనుకున్నాడు. ఈయన చక్కగా గణపురం గ్రామానికి పోయినాడు అనమాట. పోతు పని ఉండిపోతే తీరిపోయే వరకు అతను వెళ్ళేసరికి పెద్ద శ్రీచక్రం అర్చనకు లేక పడి ఉందన్నమాట. అక్కడ వరకు అయ్యా మా ఇంట్లో పెద్ద శ్రీచక్రం ఉంది, ఏమేం పూజ చేస్తలేము మాకేం తెలియదు అని చెప్పారన్నమాట. ఆ తర్వాత భగవంతుడు అన్నీ చేస్తాడనమాట, భక్తులకు అట్టుండదన్నమాట. ఆశ్రమానికి తీసుకొచ్చారన్నమాట. తెచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు, ఆయన మహాభక్తులు, ముగ్గురు భక్తులు ఉన్నమాట బ్రాహ్మలు, చుంచనకోట చంద్రమౌళి గారు, మాసాయిపేట రామచంద్రయ్య గారు, కొంచెం ఎరికే రామచంద్రయ్య గారు, భావానంద స్వామి, ఇంతకన్నా ఈ ముగ్గురు దిగ్ధంత పండితులు అన్నమాట. ఆశుగా ఎన్నో కవిత్వాలు చెప్తాడు చంద్ర విధిమౌళి గారు అన్నగాడు, రామాజీపేటల విధిమౌళి గారు ఆయన అన్నగాడు అన్నమాట. సరే, అట్లాగా అది మూల మంత్రం ఆయన పిలిపి ఆయన చెప్పారు, ఏదైనా ఇది శ్రీచక్రం కదా, అర్చన ఎట్లా చేయాలంటే విధిమౌళి గారు వచ్చి మూల మంత్రాన్ని చెప్పాడు, ఎవరితోటో తీసుకోవాలి కదా చెప్పాడనమాట. వీరు ఒకనాడు మాత్రమే చక్ర మహాపూజ దీక్ష కైకొని చేశారు. నారాయణ గారు ఒక్కటే రోజు ఆ శ్రీచక్రం పూజ ఎట్లా చేయాలో చేశాడనమాట. అంతటితోటి జగజ్జని సంతోషపడ్డాదన్నమాట, దేవి సంతోషపడ్డాదన్నమాట. ఆ తర్వాత జగజ్జని సంతోషపడ్డా. అప్పటి నుంచి ఆశ్రమన వీరి శిష్యులే దాన్ని పూజ చేస్తున్నారన్నమాట. కానీ వీరెన్నడూ మన పూజన లేదన్నమాట. ఇటీవల వీరి నుండి ఎందరో దీక్షను తీసుకున్నారు. శ్రీచక్రం పూజ చేసే దీక్షను వీరి దగ్గర తీసుకున్నారన్నమాట. చక్రార్చన గావింపుచు ఉన్నారన్నమాట. సఫలులైరి. దానివల్ల ఏమైందంటే కోరికలు వెళ్తాయన్నమాట. ఒకసారి వీరి మహిమ వలన ఐదుగురు కోసం సిద్ధం చేసింది అన్నం. ఎవరు వస్తారంటే శ్రీచక్ర పూజ చేసేటోళ్ళు ఇది ఒక్క పారే 20 మందికి అయ్యేంత అయింది. ఐదు కొంచెం కామ్యం అన్నమాట. శ్రీచక్ర పూజ చేస్తే కొంచెం ఫలితం లాభం అయింది అనమాట. అది అందుకొరకు గృహస్థులు బాగా పట్టుకుంటారు అనమాట. ఇక ఇక్కడ ఇక కొద్దిగా దుఃఖంలో పడతాడు. ఇక చూడండి, నారాయణ గారు ఆశ్రమం నెలకొల్పినప్పటి నుండి జనము దర్శనం కొరకని ప్రోత్సహించి ఉపదేశం కొరకని విద్య కొరకని స్త్రీలు పురుషులు విరివిగా వస్తున్నారు. చెప్పలేనంత మంది వస్తున్నారన్నమాట. బోధ వింటూ ఉన్నారన్నమాట. వచ్చిన వారికి లేదనకుండా ఎంత శ్రమ తనకు వాటిల్లను అందరూ భగవద్ రూపులను భావించి అన్నదానం చేస్తూ ఉన్నారన్నమాట. ఎందరన్నా రాని వాళ్ళందరూ భగవత్ స్వరూపులు అన్నదానం చేస్తున్నారు. సత్యం నుండి ఎన్ని దినములైనను ఎవరున్నా అక్కడ ఉంటే పొమ్మనుడు. ఎందుకున్నారయ్యా గిన్ని రోజులు మీరు అని అనడు. అని అనడు. సలకంపైన వాళ్ళకి కాదన్నమాట. వీరి ఆత్మలో జీవితమున ఒక మారును కాదు, ఎంత వ్యయమగుచున్నది. శిష్యులున్నా కానీ ఏమయ్యా మీరు ఇక్కడ ఉన్నారు, మీరు గురుగారి కొరకు ఏమైనా అట్లా చేస్తున్నారా లేక చందాయిన ఇస్తున్నారా అని ఇవ్వవాలని నిన్నడు అడిగారు. వచ్చిన వాళ్ళు ఇవ్వరు. లోక చందారూపకంగానైనా ఇవ్వరు లేవాలని అడగడం లేదు. సావు దగ్గరికి వచ్చినంత కష్టం అవుతుంది వీళ్ళందరికీ భోజనాలు పెట్టడానికి. అక్కడ ఇంకో ఊర్లో 3 కిలోమీటర్ల దాకా ఎక్కడ లేకపోయినాక వాళ్ళు ఎక్కడ తింటారు, వచ్చే ఎక్కడ ఛాయలు బ్రాహ్మణ భోజనం. మీరు ఎప్పుడన్నా పోయి వస్తుంది కదా, మళ్ళీ పొంగన ఏమైనా టీ పుచ్చుకుంటారా, పలహారం తింటారా అడుగుతారు అందరికీ. మరణం తుల్యమైపోతుందన్నమాట వాళ్ళందరికీ భోజనం పెట్టే వాళ్ళకందరికీ కూడా. ఏమైనా దానంతలా వస్తేనే తప్ప ఒక్కరిని అడిగిన పాపాను పోలే. ఏమైనా లేదయ్యా అని అడగలే, అడుక్కోడు అన్నమాట. వీళ్ళు జన్మలో ఎరగారన్నమాట. ఆనాడు యాచన చేసిన కళ్ళాల కాడికి పోయినప్పుడే అన్న ఆ యాచన ఇప్పటిదాకా అడుగుట లేదన్నమాట. అప్పుడు చెప్పుకున్నాడు నేను అడుక్కోనని. ప్రాణాపాయ సమయం వచ్చినప్పటికీ విడరాదని నేను అన్నాను, నేను ఎవడని అడగను అనుకున్నాడు. అట్లాగే అనుకున్నాడు అన్నమాట.
పెట్టుకున్నాడు. కానీ పైసలు బాగా ఖర్చు అవుతుంది. బియ్యం ఎక్కడ రావాలి, ఉప్పు పప్పు ఇవన్నీ ఘృత సూపాలతో పెట్టాలి, నెయ్యి వేయాలి, అందరికి ఉంచాలి, బాగా చాలా ఖర్చు అవుతుంది అన్నమాట. ఆదాయం తగ్గిపోయిందన్నమాట. అంతకు ముందు గల బంగారం కూడా మొదలైనవి కూడా ద్రవ్యాన్ని కూడా అతి సత్కారం భాగ్యం అనుకున్నది అనుకొని ఎక్కువ భాగ్యం వల్ల మనకున్న దానికన్నా మనం మందికి పెట్టిన లాభాన్ని ఉన్న ఇంట్లో ఉన్న బంగారం అంతా అదంతా అమ్మేసినారని అని ఖర్చు పెడుతున్నారు అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఏమీ ఆదాయం లేదు, బంగారం లేదు, వాళ్ళు ఇచ్చేటోళ్ళేరన్నమాట. లేక అప్పుగా తెస్తున్నారన్నమాట. ఎవరైనా ఇస్తే అయ్యా నేను ఒక నెలకి ఇస్తావు షావుకారి, ఏమన్నా ఇవ్వయ్యా ఖర్చు లేదు అని ఇట్లా కొంచెం అప్పు తీసుకొస్తున్నారన్నమాట. రుణం తెచ్చిన చోట అడగక ముందు పెట్టేటి ఈయన భావం, వాళ్ళు అడగక ముందు మాట పోకముందు వాళ్ళకి ఇయ్యాలి అని అవధి రాకముందే ఇయ్యాలి అనేటువంటి వీరి భావం అన్నమాట. ఆ తర్వాత వీరి ప్రతిజ్ఞ, తెచ్చిన చోట ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళనే అడగకూడదనే మాట కూడా వీరికి ఉన్నదన్నమాట. ఇది పరిస్థితులలో ఈ పరిస్థితుల్లో మలమల మాడే అంత కష్టం వచ్చి పడ్డది వారికి, మాడిపోతుండన్నమాట. ఎట్లా పెట్టాలి, పొమ్మనడు వద్దనడు, వచ్చోళ్ళు ఎందుకు వచ్చినాడు, ఉన్నోళ్ళం పొమ్మన్నాడు, ఆయన నోటికి రాదు, పైసలు యాచన చేయడనమాట. చాలా ఎంత బాధపడుతుండంటే అప్పు చోట తెచ్చిన చోట మళ్ళీ ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటారు? ఇక ఉత్తరం ఇంతట్లోనే అనుకుంటున్నాడు, వాళ్ళు ఉత్తరం రాయనే రాశాను, అయ్యా మనం తీసుకపోతే రూపాయలు మాయి మాకు పంపండి అని చెప్పి. ఆ ఉత్తరం రాగానే వీరికి తలకాయ తీసినంత మానం అనిపించింది. ఎన్నడూ అరగ బాగా రాగిడీలోకి అయితే ఏం కాదన్నమాట, మా పైసలు పంపకపోతే రూపాయలు పంపకపోతే అయ్యా అని ఉత్తరం రాగానే ప్రాణం తలకాయ పోయినంత బాధ అయిపోయింది అన్నమాట. వారు అడగక ముందే ఇచ్చే నా రేషం ఉండే, కానీ లేకపోయే, ఇయ్యకపోతే అయ్యో నేను ఇస్తామని అంటే ఇయ్యకపోతే ఈ సంకల్పానికి విరుద్ధంగా అనుకున్నా అన్నమాట. చాలా ముచ్చుకున్నాడు. ఎటు పోతాడు? పాండురంగం దిక్కే తిరిగాడు. పాండురంగా, ఒక్కరికైనా నా స్థితి ఎందు ఎవరు చెప్పుకున్నారు, అయ్యో పాపం కానీ అంత కష్టపడుతున్నావు, ఆయన దగ్గర ఏముంది, ఎవరైనా ఇస్తాము అని ఎవ్వరు అనుకోరన్నమాట. చెప్పరు. ఎవరికి చెప్పాలి, ఎవరు దయ లేకుండా లేవున్నారు, ఎవరు తింటారు కూర్చుంటారు అంతేగాని ఏం లేదు. ఎవరికి చెప్పాలనుకున్నా అన్నమాట. మట్టి బొమ్మలకు చెప్తే ఏమొస్తుంది, వీళ్ళందరూ మట్టి బొమ్మలు అన్నమాట, వీళ్ళకి చెప్తే ఏం రాదు అనుకొని నిర్ణయంతో ఎవరితో నిర్ణయం ఉందని చెప్పాలి నేను అనుకున్నాడు అనమాట. ఎవరికి చెప్తే ఏం చేస్తారు అనుకున్నాడనమాట.
అంటాడు. ఏమంటాడంటే, మరి ఎవరి దగ్గరికన్నా పోతే వాళ్ళు ఎవరెవరు ఇస్తారు? ఆ తర్వాత నేను ఎవరి దగ్గరికి పోవాలి, ఎట్లా నాకు ఇస్తారు, నేనేం చేతు అనుకొని బాధపడుతుండన్నమాట. ఏమి చెయ్యాలి అనే దాని మీద చెప్తానా అనుకొని బాధపడుతూ అని అత్త ఇది ఇట్లా పాడుతుండనమాట. ఏమని, ఎవరి దగ్గరికి పోతే ఎవడిస్తాడు? అవని దాతల చేరి ఆశ్రయించుట కన్నా రామ, అవని దాతల చేరి ఆశ్రయించుట కన్నా నిన్నాశ్రయించిన నిజము ఫలము. పాండురంగా నిన్నే బతిలాడతా. ఆ తర్వాత భూమి మానవుల కడబోయి వేడుట కన్నా, మంచి దగ్గర పోయి నాకు లేదయ్యా నాకేమన్నా ఇయ్యయ్యా అని భూమి మానవుల కడ పోయి వేడుట కన్నా నిన్ను వేడిన ఫలము నిక్కమగును. తప్పనిసరిగా నీతోటే కావాలి. కాసులకై వరుల దాసుడౌట కన్నా నిన్ను వేడిన ధనము నిలచు నిజము. మంది దగ్గర పోయి పైసలు అడుక్కుంటే ఏమొస్తుంది, నిన్ను పెడతా అంటాడు. నీవే కాదటే ఈ జగద్వ్యాప్తమెల్లా పుట్టి పెరిగించి గిట్టింప్ర ప్రభువరెన్యు అట్టి నీవుండవరులాశ్రయించుటేల రామ రఘురామ తారక నామ రామ. ఎవరి దగ్గరకు పోను, ఎవడు అడిగినా ముఖపరుస్తాడు. తుకారాం అయితే ఏమంటాడు కదా, అయ్యా ఎవరి దగ్గరకైనా ఒక్కసారి అడిగితే రూపాయో పదో వాడు ఇస్తుంది వెయ్యో లక్షలో ఇస్తాడు. మళ్ళీ ఒకసారి పోతే ఏం చేస్తాడు ఇక్కడ అని చూస్తాడు అదే చేతులు. భక్తులకి ఇది పనికిరా ఛీ అనుకున్నాడు. ఆమె కొరిక నిన్ను వేడిన ఫలం నిక్కమైతాది అనుకున్నాడు అన్నమాట. అని ఎవరి మీద ఏం ఆశ పెట్టుకోకూడదు అను వచ్చినోళ్ళు తినిపోవుడే కానీ దోషుడు బియ్యం అన్న ఇవ్వడం తెస్తేనా, ఒక రాయి కొత్త అయినా తీసుకొస్తే మంచిగుండు కదా. దోషుడు బియ్యం తేడు, ఒక రాయి కొత్త తేడు అనమాట. కాబట్టి ఏం చెయ్యాలి, కొత్త తేడు తెచ్చుడు వాళ్ళకి అలవాటే లేకుండా అయిపోయింది అనమాట. సారెడు బట్టి గింత పిడికెడో బియ్యం అన్న పట్టుకొస్తే అంటే ఒక రాయి కొత్త అన్న ఎవడు తేడు అన్నమాట. తేడు. మరి శిష్యులన్న వారి మీరు అందరు శిష్యులు బాగానే ఉన్నారు, ఏమన్నా తెస్తారా అని అంటే కోపం ప్రకటించ బతుకు మొదలు తెర కూర్చొని తింటారు, ఎవడు చేయడు అని అట్టనడు. అట్టన బుద్ధి కాదు. ఆ తర్వాత లోకంలో బాధ గురువులు ఎట్లుంటారంటే దక్షిణ కొరకే ప్రాకలాడతారన్నమాట. ఏమా మరి ఇది చేద్దాం, అది చేద్దాం, అది చేద్దాం, దీనికి 10,000 దానికి 5,000 అని ఏదో ద్రవ్య గుంజుతూనే ఉంటారన్నమాట. చివరికి రక్షణ అమ్మ సిద్ధి మరి వాళ్ళు ఎట్లనో పైసలు సంపాదించుకుంటారన్నమాట. శ్రీవారు లోకమును ఉద్ధరింప కళావతారులు కదా, లోకానికి ఉద్ధరింపజేయాలనుకుంటున్నాను కాబట్టి బోధస్వరూప సద్గురుమూర్తులు కావున ద్రవ్యము కొరకై ప్రయత్నింపరు. భగవద్భక్తునోడు ద్రవ్యం కొరకు ప్రయత్నం చేయరన్నమాట. పాపం అనుకోకుండా ఏం దానికని ఇప్పటికైనా అడగకుండా మళ్ళీ చాలా తీర్థానికి పోయినట్టు వస్తున్నారట మంది. కానీ రాగి ముక్క కానీ ఎవడు పట్టుకరాడు. ఆ తర్వాత ఎవరు పట్టుకరారన్నమాట. ఇట్లు డబ్బు లేక శ్రమచే ఒక రూపాయి అయినా చేతిలో లేక 7 నెలలైంది. 7 నెలలు ఒక్క రూపాయి చేతిలో లేక 7 నెలలు అయిపోయింది అన్నమాట. ప్రభో, ఇది నీవు చేయి పరీక్ష నాయేది, నేనేం చెయ్యాలి? వచ్చినోడికి అన్నం పెట్టకుండాడు, ఇచ్చిన సౌకర్యం మళ్ళీ లేదు, మళ్ళీ కొత్త వాడు నమ్ముడు లేదు, వాడు శిష్యుడు కానీ ఇచ్చు లేదన్నమాట. జగన్నాథుడు ఇట్లా సంక్షేపముగా ఇట్లా ఇట్లా అవుతుందన్నమాట. అతను చాలా బాధపడుతున్నాడు అన్నమాట. ఎందుకంటే నేనేం చేతు ఎట్లా అనుకునే భావంతో అప్పుడు బాగా బాధపడి చదువుతున్నాడు. నిన్ను విశ్వసించి నీవే సర్వమని నమ్మితి గదా శ్రీ పాండురంగ, నిన్ను విశ్వసించి నీవే సర్వమని నమ్మితి గదా శ్రీ పాండురంగ. అప్పుల పాలై అవధి లోపల అప్పు తీర్చుటక యోగ్యుడనైతిని, గొప్పగా నాకవ మానము గల్గుట ఒప్పుగా.